అందరికీ నమస్కారం అండి. నేను doctor Vidyasagar, senior consultant neuro surgeon, Narayana Medical College and Hospital, professor and HOD, department of neuro surgery. World Stroke Day సందర్భంగా మేము ప్రజలకి మెసేజ్ ఇవ్వదలుచుకున్నామండి. 29వ తారీఖు వరల్డ్ స్ట్రోక్ డేని జరుపుకుంటున్నాము. ఈ సంవత్సరం థీమ్ వచ్చి స్ట్రోక్ ఇన్ మినిట్స్. అంటే స్ట్రోక్ ఒకసారి వచ్చిన తర్వాత ఎంత త్వరగా మనం హాస్పిటల్కి వెళ్తే అంత త్వరగా బ్రతకడానికి, మనకు న్యూరలాజికల్ డెఫిషిట్స్ అంటే పెరాలసిస్ అవి రాకుండా కాపాడడానికి వీలవుతుందండి. ఒకవేళ లేట్ అయిన తర్వాత బ్రెయిన్ స్వెల్లింగ్ వచ్చినప్పుడు మనము పేషెంట్ని రక్షించడానికి డీకంప్రెసివ్ క్రేనియాటమీ అనే సర్జరీ చేస్తామండి. అది కూడా లైఫ్ సేవింగ్ సర్జరీ అనమాట. సో ఈ సర్జరీ లాంటి ఫెసిలిటీస్ కూడా మనకు నారాయణ హాస్పిటల్ అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా స్ట్రోక్ ఇవ్వాల్సిన మెడికల్ మేనేజ్మెంట్ కి సంబంధించినవి కూడా మనకు హాస్పిటల్లో అన్ని అందుబాటులో ఉన్నాయండి. ఐసీయూలు ఉన్నాయి. ఒక్కటే మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, స్ట్రోక్ వచ్చిన వెంటనే హాస్పిటల్కి ఎంత త్వరగా రాగలిగితే అంత త్వరగా మీరు కోలుకోవడానికి వీలవుతుంది. దీన్ని గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే యాక్ట్ ఫాస్ట్. ఎఫ్ అంటే ఫేషియల్ అసిమెట్రీ, అంటే ఏంటంటే మొహం వంకరపోవడం కానీ, ఆర్మ్ వీక్నెస్ అంటే ఒక చెయ్యి ఒక కాలు వీక్నెస్ అనిపించడం కానీ, స్లర్డ్ స్పీచ్ అంటే మనం మాట్లాడుతూ ఉంటే సడన్ గా మాట రాకపోవడం కానీ, మాట తడబడ్డం కానీ జరిగితే ఇవి స్ట్రోక్ లక్షణాలను గుర్తించి మీరు వీలైనంత త్వరగా మేజర్ హాస్పిటల్కి గన రాగలిగితే వెంటనే విత్ ఇన్ 4.5 అవర్స్ అయితే గన మేము ఆ క్లాట్ కరిగేదానికి ఇంజెక్షన్స్ ద్వారా క్లాట్ కరిగిచ్చేస్తాము. ఒకవేళ అంతకంటే లేట్ అయిన తర్వాత అయితే మేము ఈ ఆపరేషన్ ద్వారా పేషెంట్ ని రక్షించడానికి వీలవుతుంది. దయచేసి అందరూ గుర్తుపెట్టుకొని మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఇది ప్రచారం చేయండి. నమస్కారం.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.